రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా అదుపులో ఉన్నాయని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. రాష్ట్రంలో గతంతో పోల్చుకుంటే క్రైమ్ రేట్ గణనీయంగా తగ్గిందని అన్నారు. బుధవారం శ్రీకాకుళం ఎస్పీ కార్యాలయంలో విశాఖపట్నం పోలీస్ రేంజ్ పరిధిలో విజయనగరం, పార్వతీపురం, మన్యం, శ్రీకాకుళం జిల్లాల పోలీస్ అధికారులతో సమీక్ష నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ త్వరలో రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేస్తామన్నారు. కాంట్రాక్ట్ బేసిక్లో నియామకాలు చేపడతామని తెలిపారు. పోస్టింగ్ అనంతరం సైబర్ క్రైమ్ పై వారికి శిక్షణ ఇస్తామన్నారు. సైబర్ క్రైమ్ విషయంలో ముందుగా జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేయాలన్నారు. ఇటీవల కొన్ని ప్రాంతాల్లో ఆలయాల వద్ద కొన్ని సంఘ ఇటీవల కొన్ని ప్రాంతాల్లో ఆలయాల వద్ద కొన్ని సంఘ విద్రోహ శక్తులు మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా రాతలు రాస్తున్నారని, ఇట్లాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కావాలనే కొంతమంది ఆలయాల గోడలపై మతాలను రెచ్చగొట్టే రాతలు రాస్తున్నారు, ఇది తగదని అన్నారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల కేసు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా పారదర్శకంగా వ్యవహరించిందని, త్వరలో ఈ కేసు పూర్తి వివరాలు మీడియాకు వెల్లడిస్తామని, ఇందులో ఎటువంటి అనుమానం లేదన్నారు. ఉత్తరాంధ్ర జిల్లాల పరిధిలో గంజాయి పూర్తిగా అదుపులో ఉందని, ఇటీవల వివిధ కేసుల్లో పట్టుబడిన ఐదు కోట్ల రూపాయల విలువైన గంజాయి నాశనం చేశామని చెప్పారు. ఈ కార్యక్రమంలో Srikakulam S P K V Maheshwar Reddy, Visakhapatnam police range I G Gopinath Jatti తదితరులు పాల్గొన్నారు. అంతకన్నా ముందు శ్రీకాకుళం జిల్లా పర్యటనకు మొదటిసారిగా వచ్చిన హోంమంత్రికి శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ సారథ్యంలో టీడీపీ నేతలు స్వాగతం పలికి అభినందించారు.
దీనికి ప్రత్యేకంగా శ్రీకాకుళం ఎస్పీ గారు, విజయనగరం ఎస్పీ గారు, అదేవిధంగా మన్యం ఏఎస్పీ గారు కూడా దీనికి హాజరు కావడం జరిగింది. ఎస్పెషల్లీ మనందరికీ తెలుసు, డే ఫస్ట్ నుంచి కూడా ఎన్డీఏ ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడం కానీ, ఉమెన్ అట్రాసిటీస్, ఉమెన్ అగెనిస్ట్ క్రైమ్ని తగ్గించాలి అన్న ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు పనిచేయడం మనందరికీ కూడా తెలుసు. దాని నేపథ్యంలోనే ఈరోజు డిపార్ట్మెంట్ల వారీగా కూడా మేము ఎంక్వైరీ చేసుకుంటూ, అది డిస్ట్రిక్ట్ల వారీగా కూడా మేము రివ్యూస్ చేసుకోవటం, అదేవిధంగా ఇంకా ఎక్కడైనా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నాయా ఒకసారి ఐడెంటిఫై చేయటం, అదేవిధంగా పోలీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి కానీ, పోలీసులు ఇన్వెస్టిగేషన్కి సంబంధించిన టూల్స్ కానీ పునరుద్ధరించటం, ఇవన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నాం. మీ అందరికీ తెలుసు, లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మ్యాక్సిమం ఇన్వెస్టిగేషన్ చేయడానికి కావాల్సిన టూల్స్ కూడా లేని పరిస్థితి నుంచి ఈరోజు ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్ దగ్గర నుంచి డ్రోన్స్ని, సీసీటీవీ కెమెరాస్ని, అదేవిధంగా అన్ని అన్ని టెక్నికల్కి సంబంధించి అన్ని టూల్స్ని కూడా ఈరోజు డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇవ్వటం, దాని పరంగా ఇన్వెస్టిగేషన్ కూడా చాలా ఈజీ అవ్వటం కూడా జరుగుతుంది. దానికి రిజల్టే ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా కూడా within twenty four hours to forty eight hours నిందితులను పట్టుకుని రిమాండ్కి పంపించుకోవడం కూడా జరుగుతుంది. ఎక్కడ కూడా ఎటువంటి గ్యాప్స్ కూడా లేకుండా, ఎక్కడ కూడా ఎటువంటి లేట్ కూడా లేకుండా. ఈరోజు మనకి మనకి ఈ డివిజన్ సంబంధించి, ఈ రేంజ్కి సంబంధించి పరిస్థితి చూస్తే స్టేట్ లెవెల్లో మనకి crime rate maximum seven percent overall crime rate తగ్గిన, ఎస్పెషల్లీ ఉమెన్ అట్రాసిటీస్కి సంబంధించి విజయనగరం జిల్లాలో దగ్గర దగ్గర twenty percent women against crime తగ్గటం అనేది నిజంగా గుడ్ సైన్.